సీతారాం రెడ్డి సస్పెన్షన్ విషయము ఒక రకంగా బాధ కలిగిస్తూ ఉంది. ఒక రకంగా చేతకాని పరిపాలన సాగిస్తున్న చైర్మన్ గారి చర్యపైన ఏం చేయాలనేది నిర్ణయం చేయాల్సిన అభిప్రాయం వస్తూ ఉంది. ఎందుకంటే గత 4 సంవత్సరాల క్రితము ఎన్టీఆర్ సుజలా కింద వాటర్ ప్లాంట్ నిర్మాణం కోసము 4,70,000 రూపాయలతో టెండర్ పిలిచి 4,90,000 టెండర్ పిలిచి ఆ వార్డులో 30 వార్డులు ప్రజలకు నీటి శుద్ధి ప్లాంట్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజుల్లోనే చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల వాళ్ళు అక్కడ సైటు చూపిలేని పక్షంలో ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటాడో అతను మాకు సైట్ హ్యాండ్ వచ్చేదని చెప్పి కోర్టుకు కూడా పోవడం జరిగింది. సైట్ ఉంది, సైట్ మేము చూపిస్తామని చెప్పి ఒకటితో 4 సార్లు వచ్చి సైట్ కూడా చూపించడం జరిగింది. ఈరోజు సీతారాం రెడ్డి సస్పెండ్ చేసే దాంట్లో స్థలము అక్కడ లేదు కాబట్టి ప్లాంట్ కట్టాల్సిన అవసరం లేదు, నీటి శుద్ధి ప్లాంట్ అక్కడ కట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ టెండర్ను మేము క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి ఆయన మీటింగ్లో పెట్టాడు. టెండర్ పెట్టడం ఎందుకు, టెండర్ క్యాన్సిల్ చేయడం ఎందుకు, స్థలం లేదని నువ్వు ఎట్లా చెప్తావు, స్థలం ఉందని చెప్పి కోర్టులో కూడా మీరు మున్సిపాలిటీ ద్వారా తరపున దవా చేసినారు. నాకు సరైన సమాధానం చెప్పండి అని సీతారామరెడ్డి అడిగితే దానికి అడ్డుగోలు సమాధానం చెప్తూ ఆయన నేను సస్పెండ్ చేస్తున్నానని చెప్పి ఒకటేసారి తీర్మానించడము ఆయనకు సబబు కాదు. ఇది కౌన్సిల్, ఇది ప్రజాస్వామ్యము, దానికి కొన్ని నిబంధనలు చట్టాలు ఉన్నాయి, చట్టాల ప్రకారంగా పోవాలా. నేను చైర్మన్ గారికి చెప్పేది ఏమంటే అతనికి తెలియకపోతే తెలిసిన వాళ్ళతో కనుక్కోవాలా, సీనియర్లు ఉన్నారు, అధికారులతో కనుక్కోవాలా, కనుక్కొని ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. కానీ జరిగిన నెల తర్వాత నిన్నటి దినం 27వ తారీఖు సీతారాం రెడ్డికి నోటీస్ చేయడము చాలా ఇది బాధ కలిగించే విషయం. కాబట్టి సీతారాం రెడ్డి విషయంలో మేము రిక్విజిషన్ మీటింగ్ పెట్టి మళ్ళీ సీతారాం రెడ్డి సేవలు కానీ సీతారాం రెడ్డి చెప్పే మాటలు కానీ న్యాయం ఉంది కాబట్టి ఆయన మళ్ళా కౌన్సిల్లో తీసుకునే దానికి మేమందరం తొందరలోనే వైస్ చైర్మన్ జబీలా గారి ఆధ్వర్యంలో రిక్వెషన్ మీటింగ్ పెట్టి ఒక 10 రోజుల తర్వాత 10 రోజుల లోపలనే అతన్ని కౌన్సిల్లోకి తీసుకుంటాము. ఇది ఎవరు జాగీర్ కాదు, ప్రజల ప్రజాస్వామ్యము, ప్రజలు ఎన్నుకోబడిన కౌన్సిలర్లము. ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు కౌన్సిల్ అడగకపోతే ఎక్కడ అడుగుతాము? కౌన్సిల్ అడిగితే నువ్వు సరైన సమాధానం చెప్పాలా, సరైన పని చేయాలి. కానీ నేను అడిగిన వాళ్ళంతా సస్పెండ్ చేయటము, ఒకలేదు ఆయన గాండ్ల శకుంతలమ్మ 15 రోజులు జైలుకు పోయింది. వాళ్ళ వాటర్ నీటి శుద్ధి ప్లాంట్ కోసము వాళ్ళ వాళ్ళ అభివృద్ధి పనులు చేయడం లేదని వాళ్ళ భర్త వాళ్ళిద్దరు కూర్చొని గట్టిగా ప్రశ్నిస్తే అడిగిన దానికి అధికారులు 15 రోజులు అధికార పార్టీలో ఉండే కౌన్సిలర్ను 15 రోజులు రిమాండ్కి పంపించి మా విధులకు ఆటంకం కలిగించారని చెప్పి అధికారులు కేసు పెడితే కేసు నడుస్తూ ఉంది. ఇప్పుడు గతంలో నేను కూడా 30 సంవత్సరాల నుంచి కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. 30 సంవత్సరాలు, సంవత్సరం కాదు 2 సంవత్సరాలు, ఎప్పుడు కూడా ఇటువంటి ఈ సిచ్యువేషన్ కానీ, ఇటువంటి రిక్వజేషన్ మీటింగ్లు పోవడం కానీ, ఇట్లా సస్పెండ్లు చేయడం కానీ ఎప్పుడు జరగలే.
ఏ కౌన్సిలర్ ఇంతవరకు కౌన్సిల్లో అభివృద్ధి పనుల కోసం అడిగిన కౌన్సిలర్లను జైలుకు ఎప్పుడు పంపించలే. అటువంటి కర్మ, అటువంటి దుస్థితి ఈరోజు ప్రొద్దుటూరులో దాపరించింది. కాబట్టి దీనికి తొందరలోనే మేము ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. మేము ఆయన పరిపాలనా విధానాలు తెలియదు, చెప్పిన మాట వినడు, ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు, అది అధిష్టానం దృష్టికి తీసుకొని పోతాము. మేము ఆయన మా మాట వినకుండా అభివృద్ధిని కుంటుపరిచే విధంగా చేస్తూ ఉంటే వైస్ చైర్మన్ జబుల్లా గారి ఆధ్వర్యంలో ఈ 4-5 నెలలు కూడా రిక్విజిషన్ మీటర్ల మీదనే అభివృద్ధి పనులు చేస్తామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.